హాయ్ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. Welcome to Shivaganga tarot. బాగున్నారా మరి? ఎట్లున్నారు? మంచిగురా? చాయ్ తాగిరా? టిఫిన్ చేసిరా? ఏం చేసిర్రు? కనీసం టీయో ఏదో ఒకటి తీసుకుంటారులే, ఎందుకంటే ఏది తీసుకోకుండా ఉండలేరు. కనీసం డికాషన్ అనేది తాగుతారులే, ఓకేనా? సరే, అందరూ ఆ శివయ్య ఆశీస్సులతోటి, అమ్మవారి ఆశీస్సులతోటి బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు కంటెంట్ ఏందో చెప్తా వినండి. మీపార్ట్నర్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా లాంగ్ రిలేషన్ లాంగ్ ట్రావెల్ చేస్తారా? కరెంట్ ఫీలింగ్స్ చూద్దామా మరి? అర్థమైందా? మళ్ళీ ఒకసారి చెప్తా. మీపార్ట్నర్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా చూద్దామేందో మరి. Universe gratitude gratitude universe gratitude gratitude. చూసే వాళ్ళ యూఎస్కి కరెక్ట్ రీడింగ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యూనివర్స్ శివయ్య, ఓ పరమ శివయ్య, చూసేవారికి ప్రతి ఒక్కరికి కరెక్ట్ రీడింగ్ రావాలి. Universe gratitude gratitude universe gratitude. మనకు యూనివర్స్ ఇవ్వబోయే ప్రతి ఒక్క మెసేజ్ మీకై ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Universe gratitude gratitude universe universe gratitude gratitude. చూసే వాళ్ళ యూఎస్కి ప్రతి ఒక్కరికి కరెక్ట్ రీడింగ్ రావాలి. Universe gratitude gratitude. Okay అండి. I'm strong, I'm healthy. Gratitude gratitude gratitude. ఓకేనా? మీరు ప్రతి ఒక్కరు వీడియో చూసే ముందు మీ మనసులో ఉన్న పర్సన్ పేరు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఒక త్రీ టైమ్స్ తలుచుకోండి. ఇట్లా కొంచెం ఇట్లా ఒక్క త్రీ ఒక టూ త్రీ మినిట్స్ మీ మనస్ఫూర్తిగా తలుచుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. ఒక మీ పర్సన్ అంటే మీ పర్సనే కాదు అండి, మీరు ఏదైనా పని అనుకున్నారనుకోండి, సపోజ్ ఏదైనా బిజినెస్ పెట్టాలనుకోరు, ఏదైనా కావచ్చు, మీరు ఏదైనా పని అనుకుంటే ఆ పని గురించి మాత్రమే మనసులో అనుకోండి. అనుకొని ఆ దేవుని ప్రార్థించండి. ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది అయితే ఉంద అవుతుందండి. ఇప్పటివరకు అయితే కార్డ్స్ షఫల్ చేశాను, మరి మీరైతే చూసారు కదా ఇప్పటివరకు అయితే చూడండి. ఓకే, మన ఈ పరమశివయ్య లీలలు మరి ఆ గాడిచ్చే దీవెనలు ఎట్లున్నాయి చూద్దాం. ఓకేనా?
చెప్పడం మర్చిపోయా. Welcome to Shivaganga tarot. My name is Sneha Patel. చెప్పినా చెప్పిందో లేదో ఎందుకో ఏమో మీ అందరికీ నేను అడక్ట్ అయిపోయినా కాబట్టి కొంచెం నన్ను నేనుగా కొన్ని కొన్నిసార్లు మర్చిపోతున్నా. మీ అందరికీ నేను అడక్ట్ కావడం వల్ల నేను నన్ను నేనుగా మర్చిపోతున్నా. ఇంకో విషయం ఏంటంటే ఇది ఆడవారికి మగవారికి ఇద్దరికి వర్తిస్తుందండి. వీడియో ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. లేడీస్కైనా చూసేవారు ఆడవారైతే ఆడవారికి మగవారి మనసులో ఉంటారు, మగవారైతేనేమో ఆడవారి మనసులో ఉంటారు. మీ రిలేషన్షిప్ ఎలాంటిదైనా పర్వాలేదండి. అదర్ రిలేషన్స్ ఏదైనా కావచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, ఇంకా మ్యారేజ్ చేసుకోవాలి అనుకునేవారు కావచ్చు, ఇంకా ఏదైనా మీ రిలేషన్షిప్ ఎలాంటిదైనా అదర్ రిలేషన్ అని చెప్పాను కదండి. మీ మనసులో మీకు ఎట్లాంటి రిలేషన్ ఉంటే గట్లా గదొకటి. బాటమ్ ఆఫ్ the deck అయితే చూద్దాం మరి. బాటమ్ ఆఫ్ the deck అండి. ఓకే సరే, ఇవాళ మనకు నిజంగానే మ్యారేజ్ కమెంట్ మిస్ ఇస్తారా? ఇస్తారు. ఎస్, it's true, ఇస్తారు. నమ్ముండ్రి, జరంతా సోంచాయించకండి. ఎందుకంత బాధపడుతుర్రు నాకు అర్థమైతలేదు. మీరు ఎందుకు బాధపడుతుర్రు? ఎందుకు బాధపడుతుర్రు? బాధపడద్దే, సంతోషంగా ఉండండి నాకు తెలిసి. ఎందుకంటే మనకు ఆ శివయ్య ఉన్నాడు, గాడ్ ఉన్నాడు, మనకి లైఫ్ గాడ్ ఇచ్చిన గిఫ్ట్. జీవితము ఒకేసారి వస్తుందండి, పదే పదే రాదు. ఉన్న జీవితాన్ని సరిదిద్దుకోవాలి. అయితే జీవితము చెప్పాను కదండి, పదే పదే రాదు, ఒకేసారి వస్తుంది. ఉన్న జీవితాన్ని సరిదిద్దుకోవాలి, చాలా చక్కదిద్దుకోవాలి. కానీ నిజంగా చెప్తున్నా, ఈ కార్డ్స్ ఈ వీడియో ఎవరు చూస్తురో కానీ నిజంగా చెప్తున్నా వాళ్ళకు నిజంగా ఆ పరమశివుడు ఆశీస్సులు చాలా చాలా ఉన్నాయండి. వాస్తవానికి చెప్తున్నా, ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే లక్కీ అండి. కావాలంటే ఒక్కసారి వీడియో అంతా అయిపోయిన తర్వాత స్కిప్ చేయకుండా మీరు చూసిన తర్వాత మీరే పెడతారు కామెంట్లో. మీరు నిజంగా చెప్తున్నా, ఎంత సూపర్ వచ్చిందంటే వీడియో. అసలు ఎంత బర్డన్ ఫేస్ చేస్తూ ఇన్నిటిని ఎదుర్కొంటూ మీరు ఇంతలా ఉన్నారని నేను అనుకోలేదండి. నిజంగా ఇట్లా వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలే, ఊహించని రీతిలో వచ్చినాయండి. ఓకేనా? ఏందబ్బా అనుకోవద్దు, ఇగో గిట్ల వచ్చినాయి చూసిండ్రా, గిట్ల వచ్చినాయి అందుకే అన్న. ఈ రెండు కార్డులను జనత పక్కకు పెట్టి చెప్తున్నాను.
అయితే చూసే వాళ్ళకి, వ్యూవర్స్కి, ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు, మీరు ఎలా తీసుకుంటే అలా వస్తుంది. ఆలోచించే మనస్తత్వాన్ని బట్టి, మీరు చూసే కళ్ళని బట్టి వస్తుంది. సరే, నేను చెప్పాను కదండి, మీ పార్ట్నర్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా, లాంగ్ ట్రావెల్ చేస్తారా అని. స్టార్ట్లో అంటే ఇలా కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారైతే బాగా కనిపిస్తుర్రు. లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. అంటే లవ్ చేసుకొని పెళ్లి చేసుకునే వారు కనిపిస్తున్నారు. అరేంజ్డ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉన్నారండి. ఓకేనా? కొంతమంది అయితే ఒకే అంటే పెళ్ళి టూ టైమ్స్ జరిగిన వాళ్ళు ఉన్నారు. Two times marriage two times marriage అంటే ఇప్పుడు ఒక ఇద్దరు విడాకులు తీసుకున్నారనుకోండి, ఒక భార్య భర్త ఇద్దరు విడాకులు తీసుకున్నారు. ఆ భార్య భర్తలు విడాకులు తీసుకొని విడివిడిగా ఉన్నప్పుడు భర్తకు ఇంకో పెళ్లి చేస్తే భార్య వస్తుంది, అతనికి రెండో పెళ్ళి. భార్యకు పెళ్లి చేస్తే భర్త వస్తాడు, అతనికి రెండో పెళ్ళి. యోగి ఇట్లా అన్నట్టు. ఒక విడో ఉంది, ఏదో సమస్యల వల్ల ఏదో జరిగిపోయింది, విడో ఉంది, తనకు పెళ్లి చేస్తే అది రెండో పెళ్ళి. అతను కూడా రెండో పెళ్లి వాడే అయి ఉంటారు కదా. అట్లా ఆమె కావచ్చు అతను కావచ్చు, ఇద్దరికి వర్తిస్తుంది. ఇగో ఫస్ట్ అయితే వీళ్ళు ఎక్కువ మంది సెకండ్ మ్యారేజ్ వాళ్ళు ఉన్నారు. సెకండ్ మ్యారేజ్ వాళ్ళ గురించి చెప్తున్నాను. ఈ సెకండ్ మ్యారే మ్యారేజ్ వాళ్ళైతే కొంచెం ఎందుకో ఏమో మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపించట్లేదండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు, మీరు అస్సలు బాధపడద్దు చూసేవాళ్ళు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అస్సలు లేదు. ఎందుకంటే ఒకరిని వదిలిపెట్టి మరొకరిని వేసుకోవాల్సిన అవసరం వచ్చింది కాబట్టి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు. క్లియర్ చేసుకొని మ్యారేజ్ చేసుకున్నారు, అందుకే మీకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు. మీరు ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరో కానీ మీ పర్సన్ చాలా మంచివారండి. మీ పార్ట్నర్ నిజంగా చెప్తున్నా చాలా మంచివారు. మీ పార్ట్నర్ మీకోసం మీ ఆలోచనలకై మెడిటేషన్ చేస్తున్నారు, మీకోసం ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరి మధ్యలో అయితే కొంచెం అయితే గొడవలు అయితే జరిగినాయి. అయితే మనస్పర్ధలు రావచ్చు, మాట మాట అనుకోవచ్చు, ఏదో రకంగా అప్పుడప్పుడు గొడవలు జరుగుతున్నాయి. ఈ గొడవలు జరిగినందు కారణాన, ఈ గొడవలు జరిగినందుకు మీకోసం మెడిటేషన్ చేస్తున్నారు వాళ్ళు, మీకోసం బాగా థింక్ చేస్తుర్రు, బాగా ఆలోచిస్తుర్రు. The hermit అంటే మీకు నిజంగా చెప్తున్నా, వాళ్ళకు ఎప్పుడు మంచిగా మంచి రోజులు వస్తాయి ఏందా అని చెప్పేసి బాగా ఏమంటారు, తను మీకోసం వెంపర్లాడుతున్నారు. ఎట్లా అంటే ఇప్పుడు చీకట్లో అంటే వెలుతురులో లైట్ ఆఫ్ చేసుకొని వ్యాంప్ ఏమంటారు హెంప్ హెల్మెట్ అంటే అది పట్టుకొని వెంపర్ పట్టుకొని వెళ్ళడం అండి. ఓకేనా? అది వెలుతురులో అది పెట్టుకొని వ్యాంపులు పట్టుకొని వెళ్ళడం, అర్థమవుతుందా? అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు కొందరు ఉన్నారండి, అందరు కాదు. ఇంకా కొందరు గురించి నేను మళ్ళీ చెప్తాను.
రెండు సమస్యల మధ్య జగులవుతున్నారు. నిజంగా చెప్తున్నా, ఆ సమస్యలని ఫేస్ చేయలేక, అంటే కొన్ని కోర్టు సమస్యలు ఉండొచ్చు అండి. నిజంగా చెప్తున్నా, కోర్టు సమస్యలు ఉండొచ్చు, మనీ పరంగా ఇష్యూస్ ఉండొచ్చు, అప్పుల బాధలు ఉండొచ్చు, లేదంటే ఇట్లా ఒకరిని కాదని ఒకరు చేసుకోవడం వల్ల ఇరుగు పొరుగు వల్ల సూటిపోటి ఒత్తిడి మాటలు అయి ఉండొచ్చు. సమస్య ఏదైనా కావచ్చు. కానీ నిజంగా చెప్తున్నా, వీలైతే హ్యాపీగా లేరు. ఒక రెండు సమస్యల మధ్య అయితే వారు పెళ్లి చేసుకోక ముందుకు వారికి ఆమె కావచ్చు, ఆమెకైనా అతనికైనా ఇక్కడ అక్కడ మ్యా పిల్లలు ఉండొచ్చు, ఒకరా ఇద్దరా పిల్లలు ఉండొచ్చు. అట్లాంటి సమస్యలు కావచ్చు, ఏదైనా కానీ సమస్యనే కదా. కొంచెం ఏదో కానీ సమస్యలలో అయితే ఖచ్చితంగా ఉన్నారు. వీళ్ళ దగ్గర అయితే డబ్బు ఉన్నవారే అండి ఎక్కువ. అయితే మనీ అయితే చాలా వీళ్ళు అనుకోకుండానే వీళ్ళకి డబ్బు వస్తుంది, అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బు వస్తుంది. ఎవరినైనా ఇట్లా అడగాలి, ఏం చేయాలి ఏంది అని బాధపడుతున్న సమయంలో ఆ భగవంతుడు ఏదో ఒక రూపకంగా తనే వస్తాడా ఇంకేదో అని అన్నట్టు డబ్బు అయితే అనుకోకుండా వస్తుంది. కొంతమంది అయితే మనీ వేరే వాళ్ళకి అప్పు ఇవ్వడం జరుగుతుంది. కొంతమందికి పరిస్థితుల ప్రభావంలో అంటే వీళ్ళకు డబ్బు ఎక్కడైనా సరే పుడుతుంది. ఇంకొకటి ఏంటంటే కొంతమంది మనీ మైండెడ్ ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. మీ పర్సన్ మీకు కొంతమందికి స్టార్ట్లో అంటే పెళ్ళి అంటే సెకండ్ పెళ్ళి చేసుకోవాలని కూడా అనుకుంటున్నారు. సెకండ్ పెళ్ళి చేసుకోవాలనుకునేవారు ప్రపోజల్ పట్టుకొని ఎదురు చూస్తున్నారు. ఎన్ని ఉన్నా కానీ, ఎన్ని ఎంతమంది ఉన్నా ఏది ఉన్నా కానీ అన్నిటినీ వదులుకొని మీ వరకు రావాలని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని చేరుకోవాలి, మీకు నేను ప్రపోజ్ చేయాలి, మీరే కావాలి అని అయితే అనుకుంటున్నారండి మీ పార్ట్నర్. మీరు ఎవరైతే చూస్తున్నారో వారికి చెప్తున్నా, మగవారు కావచ్చు ఆడవారు కావచ్చు, చాలా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. మీరు వాళ్ళకి చాలా గుర్తొస్తున్నారు. అసలు నిజంగా చెప్తున్నా, మీరు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే ఒకరి చేత ఇంత ప్రేమించబడడం అనేది చాలా గొప్పతనం. ప్రేమించడం కన్నా ప్రేమించబడడం గొప్పతనం. మీరు ఇంతలా ప్రేమించబడ్డారు. ఇంతలా ప్రేమించబడడం అంటే మామూలు విషయం కాదు, ఇంత అంతా కాదు. మీరు చాలా అదృష్టవంతులు. మీకోసం చాలా కష్టపడుతున్నాడు, చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నాడు. అయితే వర్క్ ప్రెజర్ అనేది ఉండాలి. కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారండి, ఎంప్లాయీస్ జాబర్స్, వాళ్ళకు వర్క్ ప్రెజర్ ఉంటుంది. ఎంప్లాయీస్కి వర్క్ ప్రెజర్ బాగా ఉంది. ఎంప్లాయీస్కి, బిజినెస్కి, రియల్ ఎస్టేట్ రంగాల వారికి రియల్ ఎస్టేట్ నడవక కొన్ని సమస్యలు కొందరికి ఇట్లనే బర్డన్ ఫేస్ చేస్తున్నారు. అవన్నీ కుటుంబ సమస్యలు అన్నీ ఇబ్బందుల పా ఇబ్బందులలో ఉంది కాబట్టి బర్డన్ ఫేస్ చేస్తున్నారు. అయితే కొద్ది రోజులలో వీళ్ళకు సంతోషం అనేది అయితే వస్తుంది. కానీ చూడండి ఎంత బర్డన్ ఫేస్ చేస్తున్నారో. ఇక్కడ టెన్, ఇక్కడ ten, ten of cups. Okay, అర్థమవుతుందా అండి మీకు? మీకేం అర్థమవుతుందో నాకు తెలియదు. ఈ రెండు కార్డ్స్ వచ్చినాయి అంటే వాళ్ళు ఇప్పుడు కాదండి, గా చాలా రోజుల నుంచి. కొంతమంది అయితే పెళ్ళి కాకముందు నుంచి కూడా కష్టపడుతుర్రు. కొంతమంది అయితే ఫస్ట్ బా ఫస్ట్ ఇగో మగవారైతే ఫస్ట్ భార్యతోటి ఖర్చు కష్టపడడం, ఆడవారైతే ఫస్ట్ భర్తతోటి కష్టపడడం. ఆల్రెడీ అక్కడ బర్డన్ ఫేస్ చేసి చేసి మీ వరకు వచ్చారు. మీ వరకు వస్తే కూడా ఇట్లా కూడా ఇప్పుడు ఈడ కూడా బర్డన్ ఫేస్ చేయాల్సిన అవసరం వస్తుంది. సంతోషం కోసం ఎదురు చూస్తున్నాడు. గాడ్ అంటే దైవాన్ని ప్రేయర్ చేస్తున్నారు, జస్టిస్ న్యాయం కోరుకుంటున్నారు మీరు. మీ దగ్గరికి మీ పార్ట్నర్ నిజంగా చెప్తున్నా, అన్ని బర్డన్ ఫేస్ చేసినా ఏం చేసినా ఎంత వర్క్ ఉన్నా మీ దగ్గరికే రావాలని కోరుకుంటున్నారు. ఎవరున్నా ఏమున్నా నథింగ్, వాళ్ళకి ఏం అవసరం లేదు. మీరు మాత్రమే ఇంపార్టెంట్, మీరు మాత్రమే స్పెషల్, మీరు మాత్రమే వారి వారి సోల్మేట్, మీరు మాత్రమే వీరి వారి రాను, వారి రాజు, అన్నీ మీరే వాళ్ళకి, ఇంకేమీ లేదు. ప్రేమతో మీ దగ్గరికి తిరిగి రావాలి అనుకుంటున్నారు. ఎంత కష్టపడ్డా కానీ ప్రేమతో తిరిగి రావాలని అనుకుంటున్నారు. దాని sun card, the moon card. మీ లైఫ్లో ఇద్దరు ఈ రెండు కూడా ఉన్నాయండి. టూ టూ కార్డ్స్ వచ్చినాయి చూడండి. మూన్ కార్డ్ వచ్చింది, హ్యాపీనెస్ కార్డ్ వచ్చింది. హ్యాపీగా ఉంటారు. ఇట్లా మూన్ కార్డ్ సంతోషంగా కూడా ఉంటారు. కానీ మీకు సంతోషానికి అడ్డుపడేటి కొంతమంది కూడా ఉంటారండి. మీ సంతోషాన్ని ఆ సంతోషం గడపకుండా గడపనీయకుండా ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీది సోల్మేట్ కనెక్షన్ అండి. కార్మిక కార్మిక అంటే కర్మబంధం, కర్మబంధం అండి మీది. కర్మ కర్మబంధం అంటే కర్మ ఫేస్ చేస్తున్నారు మీరు. అందుకే మీకు అంత బర్డన్ ఫేస్ చేస్తున్నారు, అన్ని కష్టాలు పడుతున్నారు, అన్ని ఇబ్బందులు అవుతున్నాయి, అన్ని రకాల వర్క్ ప్రెజరు, ఇంట్లో ప్రెజరు, బయట ప్రెజరు, ప్రతి ఒక్కరి దగ్గర మీరు ఎక్కడ అడిగితే అడుగు పెడితే అక్కడ ప్రెజరు. మీ దగ్గర డబ్బు ఉన్నట్టే కానీ మనశ్శాంతి లేదు, మనుషులు ఉన్నట్టే కానీ మనశ్శాంతి లేదు, ప్రేమించే మనుషులు ఉన్నా కానీ సరి అయిన జీవితం జీవించడం లేదు. ఈ సంతోషమైన జీవితం కోసం అయితే కోరుకుంటున్నారు, హ్యాపీనెస్ కోసం. ఇది కర్మబంధం. కర్మబంధం అంటే ఏంటంటే మీరు మీరు మీది కార్మిక బంధం అంటే మీరు మధ్యలో వదిలేసిన బంధాలన్నీ ఇప్పుడు మళ్ళీ ముడిపడిన బంధాలు ఇవి. అందుకే మీకు సెకండ్ మ్యారేజ్ ఈ టూ టూ కార్డ్స్ అందుకే వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి అంటే అందుకే వచ్చినాయి. నేను చెప్పినా కదా మ్యారేజ్ కార్డులు రెండు వచ్చినాయి అంటే ఎందుకంటే గిందుకు వచ్చినాయి. ఇది కార్మిక బంధం. ఈ కార్డు చూపించొద్దు కాబట్టి చూపిస్తున్నాను నేను, ఇట్లా పెడుతున్నా. ఇది కార్మిక బంధం అట్లా. మళ్ళీ ఇవి కూడా రెండు వచ్చినాయి. ఎందుకు రెండు వచ్చినాయి? ఆల్రెడీ చెప్పాను కదా మీరు కర్మబంధం అని. గత జన్మలో అనుభవించే ఉంటారు, అందుకే మళ్ళీ ఈ జన్మలో కొంతమందికి సెకండ్ మ్యారేజ్ కనిపిస్తుంది, కొంతమందికి లవ్ మ్యారేజ్లు కనిపిస్తున్నాయి, అరేంజ్ మ్యారేజ్లు కనిపిస్తున్నాయి. మ్యారేజ్ కమిట్మెంట్ మాత్రం ఇస్తారండి. ట్రావెల్ అంటే లాంగ్ ట్రావెల్ చేస్తారంటే చేస్తారు కొంతమంది. లాంగ్ ట్రావెల్ చేసిన తర్వాతనే మీ గుణగణాలు తెలుసుకొని పెళ్లి చేసుకోవడం జరుగుతుంది కొంతమంది.
మరికొంతమంది ఏమో ఇట్లనే పెద్దలు కుదిరిచినట్ట ఎట్లనా చెప్పాను కదా సెకండ్ మ్యారేజ్ అని, గట్లనే సెకండ్ మ్యారేజ్ చేసుకోవడానికి సిద్ధపడుతున్నారు. పెద్దవాళ్ళు చెప్పడం వినడం వీళ్ళకు జరుగుతుంది. వాళ్ళు చెప్పినట్టు విని పది మందిలో ఇట్లా అందరూ చూసిన సంబంధాన్ని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. లాంగ్ ట్రావెల్ చేసి గుణగణాలు తెలుసుకొని కూడా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు. కానీ ఇంకొకటి చెప్తా అండి, ఇందులో నాకు లవర్స్ అంటే పెళ్ళైన వారిలో ఒక సమస్య కనిపిస్తుంది. ఆ గొడవ ఏంటి అంటే ఇప్పుడు చెప్తా ఇనుర్రిగా. ఇది ఒక గొడవ కనిపించింది అన్న కదా, అందరికీ కాదు, దయచేసి దండం పెడతా వినుర్రి జరంతా, కొందరికి, అందరికీ కాదు. మీ పార్ట్నర్ ఆడవాళ్ళే కావచ్చు, మీ మనసులో ఉన్నది ఆడవాళ్ళే కావచ్చు, మగవారే కావచ్చు, ఎవరైనా కావచ్చు, చూసేవారు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు. మిమ్మల్ని ఎట్లా అంటే మీరే సర్వస్వం, మీరే, మీరు లేని జీవితం వాళ్ళకి లేదు, మీరు ఒక దేవత, మీరు ఒక అన్నీ, ఇక మీరు అంటే నిజంగా ఒక ఏమంటారు మిస్ ఇండియా అన్నీ అని మీరే చెప్పి, మీరు లేని జీవితం లేదు, మీకు ప్రతిదీ ఉప్పు పప్పు ప్రతి ఒక్కటి మీకు అన్నీ సర్వ విధాలుగా చూసుకుంటాను మాటిచ్చి ప్రమాణాలు చేసి, మీతో సప్తపది, మీతో ఏడడుగులు వేసి మూడు ముళ్ళేసి మీకు మంచి ఏమంటారు పంచభూతాల సాక్షిగా పెళ్లి చేసుకున్న వారు కూడా మిమ్మల్ని కాదని మరొకరికి చాయిస్ ఇచ్చి మరొకరితో రిలేషన్షిప్లో ఉండడం జరుగుతుంది. ఆల్రెడీ జరుగుతుంది అదే సిచ్యువేషన్. కొంతమంది ఎవరైతే గొడవలు పెట్టుకున్నారో ఆ గొడవలు ఎవరైతే ఎవరికైనా బాగా గుర్తుపెట్టుకోరి, మీకు ఇట్లాంటి ఎవరికైనా జరిగితే కాల్ మీ స్నేహ పటేల్, ఓకేనా? నిజంగా చెప్తున్నా, ఖచ్చితంగా చాలామందికి ఉందండి. హండ్రెడ్లో నాకైతే నాకు తెలిసి ఫిఫ్టీ శాతం ఉంది, ఖచ్చితంగా హండ్రెడ్లో ఫిఫ్టీ శాతం అయితే ఉంది. గసొంటి మనుషులు అయితే ఉన్నారు. మళ్ళీ మీ దగ్గరికే వస్తారు, మీరు మంచివారంటారు, అవసరం ఉన్నంతసేపు మిమ్మల్ని వాడుకుంటున్నారు. అవసరం తీరిపోయిన తర్వాత మీరెంత అనే విధంగా ఒక పూచిక పుల్లతోటి తీసి పారేసినట్టు మాట్లాడడము, మిమ్మల్ని మాటలతోటి మీ వాళ్ళ మాటలతోటి మీకు తూటాలు పొడిచినట్టుగా అట్లాంటి మాటలతోటి మీ మనసును గాయపరచడము, ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు ఎవరైనా సరే. ఒక భర్త ఉండగా భార్య అంటే ఏజ్తో సంబంధం లేదు, ఏజ్తోటి సంబంధం లేదు, ఆ రిలేషన్తో సంబంధం లేదు. మరి ఇంట్లో ఉన్న అంటే ఒకరిని నమ్మి ఉన్నాం కదా, ఈ గొడవలైనంత మాత్రాన ఇంకొకరితో రిలేషన్ ఎందుకు పెట్టుకోవాలి అనే ఎథిక్స్, థింకింగ్స్, ఇన్నర్ ఫీలింగ్స్ అవన్నీ ఏం లేవండి. వీళ్ళు ఎట్లా అంటే నిజంగా చెప్తున్నా, ఒక్కరి ఇప్పుడు మీరు గొడవ పెట్టుకొని మీరు కాదంటే ఇంకొకరితోటి మూవ్ అవుతూ ఉంటారు. ఫోన్ మెల్లిమెల్లిగా ఫోన్ మాట్లాడడం, మెల్లిమెల్లిగా ఇంకొకరికి కనెక్ట్ అవ్వడం, మెల్లిమెల్లిగా ఫిజికల్గా ఉండడం కూడా జరుగుతుంది వారితోటి. గిసొంటి వారు కూడా ఉన్నారండి కొంతమంది మీ జీవితంలో. మీకు ఎంతమందికి ఉన్నారో ఎంతమందికి ఉన్నారో లేదో తెలియదు. దయచేసి మీకు ఎవరికైనా ఈ రీడింగ్ నేను తప్పుగా చెప్పినట్టయితే ఏమనుకోవద్దు, కానీ మాత్రం గిట్ల మాత్రం మస్తు మంది ఉన్నారు. మీరు దయచేసి ఎస్ఎన్ పెట్టుర్రి. గిట్ల ఉన్నోళ్ళు మాత్రం మీకు ఏదైనా కావాలని అనుకుంటే మాత్రం కాల్ మీ స్నేహ పటేల్. మీకు హెల్ప్ చేయడానికి, మీ విషయంలో ముందుకు రావడానికి, అంటే నేను మీ వరకు రాకపోవచ్చు, జస్ట్ ఫోన్ కాల్లో అయితే మాట్లాడతా కదా. ఇగో పది రూపాయలు ఒక వంద రూపాయలు ఈరోజు ఖర్చు అవుతుండొచ్చు, రేపు పుడతాయి. ఫ్రీగా చెప్పడం వల్ల మాకు నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. నెగిటివ్ని మేము రిమూవ్ చేసుకోవడానికి, మాకు పాజిటివ్ తెచ్చుకోవడానికి మాకు డబ్బు కావాలి. ఆ డబ్బు ఖర్చు అవుతుంది. ఆ డబ్బు మా దగ్గర నుంచి మేమే పెట్టుకోవాలి అంటే ఇదంతా పెట్టుకొని మళ్ళీ మా డబ్బు మేమే పెట్టుకోవాలంటే మేమెందుకు, మీరు కూడా అర్థం చేసుకోవాలి. మాకు కూడా మీలాగానే ఫ్యామిలీసు, పిల్లలు, ఒక ఏదో అమ్మలు నాన్నలు అందరికీ ఉండే బంధాలే మాకు కూడా ఉంటాయి. ఆ విషయం ఆలోచించుకొని మీకు ఇట్లాంటి సిచ్యువేషన్లల్లో ఇట్లాంటి నరకాన్ని ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళు దయచేసి ఫోన్ చేసి చేయొచ్చు. మీకు రీడింగు సాధ్యమైనంత వరకు తక్కువనే తీసుకొని చెప్తాను. ఎందుకంటే బాధల్లో ఉన్న వారికి ఈ స్నేహ పటేల్ ఎప్పుడు మీకే ఉంటుంది, ఆ విషయం మీకు తెలుసు. సరే అండి, పెళ్ళి ఎప్పుడైతుందో చూద్దాం. మరి కొంతమందికి పెళ్ళి ఎప్పుడైతుంది, మరి వీళ్ళు గిట్లెందుకు చేస్తుర్రు, మరి పోనీ వీళ్ళు విడిది వదిలి వెళ్ళిపోతారా అంటే మీ పార్ట్నర్ అట్లా చేసినాక వాళ్ళెందుకు వదిలిపోయారు? ఆడదాని తప్పేముంది, మగవారి తప్పేముంది? ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఆడవారు చూస్తున్నారు అనుకో, మీ హస్బెండ్ అట్లా చేస్తున్నారంటే అది మీ మిస్టేక్ కాదండి. మిమ్మల్ని కాదనుకొని వెళ్తున్నారు చూడండి, బంగారం లాంటి మిమ్మల్ని. మీకు మంచి మనసుంది, విశాలమైన హృదయం ఉంది, మీరు అన్ని రకాలుగా మంచివారు. అంత మంచివారైనా కానీ మీ వాళ్ళు, మీ పార్ట్నర్ మీ విషయంలో అట్లా ప్రవర్తిస్తుర్రు అని అంటే మీ పొరపాటాన్ని మీరు బాధపడకండి. అస్సలు మీ పొరపాటు లేదు, వారికే కొంచెము దూలెక్కువ, ఏమన్నా అనుకోర్రు ఇక దూలెక్కువ దూలెక్కువై గట్ల చేస్తారు. కొంతమంది ఆగస్టు వరకు, కొంతమంది వితిన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి కూడా చెప్తున్నాను, కాల్స్ కోసం మెసేజ్ కోసం ఎదురు చూసేవారు ఒక కాల్ ఒక మెసేజ్ కోసం వస్తే ఊపిరి బిగపిడుచుకొని వారి కోసం కూడా చెప్తున్నాను. మ్యారేజ్ కోసం ప్రతి ఒక్కరికి, లాంగ్ రిలేషన్షిప్లో ఉన్నవారికి కూడా చెప్తున్నాను, అందరికీ చెప్తున్నాను. చూసే వాళ్ళు ఎవరికైనా సరే August with in six days కావచ్చు, సిక్స్ వీక్స్ కావచ్చు, సిక్స్ మంత్స్ కావచ్చు, ఆగస్ట్ వరకు కావచ్చు, విత్ ఇన్ వీక్ కావచ్చు, ఇంకో వీక్ కావచ్చు, ఒక మంత్ కావచ్చు, సబ్స్క్రై అంటే మీకు సస్పెన్స్గా ఎప్పుడైనా జరగచ్చు. టుమారో మీకు ఏదైనా సమస్య రావచ్చు. ఓకేనా? ఇంకొకటి, ఇప్పటి వరకు డీటెయిల్స్గా మీరు అంటే ఇప్పటి వరకు జరిగినాయి అన్నీ మీరు పాజిటివ్గా తీసుకొని మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తున్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తున్నారు, మీ మీకు ఎట్లాగో మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తున్నారు, తిరిగి మీ లైఫ్లోకి వస్తున్నారు. ప్రతిదీ కూడా ఏదైనా కూడా పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా థింక్ చేయకండి. లైఫ్ అనేది చాలా చిన్నది అనుకోవద్దు. ఇట్లాంటి జీవితం మళ్ళా మళ్ళా రాదు, రావాలని కూడా కోరుకోవద్దు. నాకు తెలిసి అయితే నేను రావాలని కోరుకోను, కోరుకునేటోళ్ళు ఉంటే కోరుకోండి. కానీ కానీ ఒకటి మాత్రం చెప్తా, మంచిగా పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా థింక్ చేయకండి. ఆ పరమశివయ్యని ఆరా ఆరాధించండి, ఆ ముక్కోటి దేవతలకు దండం పెట్టుకోరి, పరమశివుడికి మొక్కండి, డివైన్ని ప్రార్థించుకోండి. ఖచ్చితంగా మీకు పక్కాగా జరుగుతుంది మీరు అనుకున్నది. ఓకేనా? కాంప్రమైజ్ చెప్పాను కదా, మీరు పాజిటివ్గా థింక్ చేయండి అని చెప్పాను. ఇగో కాంప్రమైజ్ అంటే మీరు కాంప్రమైజ్ కావాలి, ఏ విషయంలో అయినా కాంప్రమైజ్ కాక తప్పదు. ఓకేనా అండి? ఫర్గివ్నెస్ అంటే మీకు ఇంకా ఏదో ఫర్గివ్నెస్, ఇంకా ఏదో ఇంకా ఇంకా మంచి జరగబోతుంది అంటే మీరు పాజిటివ్గా తీసుకుంటే మీకు అంతా మంచే జరుగుతుందండి. ఓకేనా? ప్రాక్టికల్గా మీరు ఏదైనా సరే రీకనండి అంటే ప్రాక్టికల్గా మీరు మీరు ఏదైనా ఆస్వాదించగలుగుతున్నారు. అర్థమవుతుందా? అంటే మీరు దేన్నైనా కానీ ప్రాక్టికల్గా ఆలోచించకండి, మీరు అన్నిటినీ ప్రాక్టికల్గా తీసుకోవద్దు. అర్థమవుతుంది? నో, ప్రాక్టికల్గా తీసుకోకండి. కొంతమంది ఏమైతే పనులు అనుకుంటున్నారో వాళ్ళకి నో వచ్చింది. ఓకేనా? కొంతమందికి, అందరికీ కాదండి, కొంతమందికి. The next fruit అంటే మీకు మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ మంచి జరగబోతుంది, వెయిట్ చేయండి. వెయిట్ చేయడంలో మంచిగా మనసు పెట్టి ఆలోచించి మీరు మీ పార్ట్నర్ విషయంలో వెయిట్ చేస్తే మీకు నిజంగా శుభప్రదం, మంచిగా జరుగుతుంది. మీరు ఏ పని అయితే చేయాలనుకుంటుర్రో కొంతమందికి don't stop, చేయకుండా ఆపకండి కొంతమందికి. ఓకేనా? అందరికీ కాదు. నెగ్ పాజిటివ్గా థింకింగ్ చూడండి, మళ్ళా పాజిటివ్ థింకింగ్ వచ్చింది. ప్రతిదీ పాజిటివ్ థింకింగ్ చేయండి దయచేసి, ప్లీజ్ చెప్తున్నా, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కొందరైతే అన్లక్కీ. ఎందుకు అన్లక్కీ అంటే చెప్పాను కదా, మీరు మీ వారు వేరే వైపు వెళ్తున్నారు, జాగ్రత్త సుమి అని. ఆ విషయంలో మీరు జర అంతా సోంచాయించాలి. ఇస్తూ ఇది నిజం. మీకేమైనా కావాలి అనుకున్న వారు కాల్ చేయొచ్చు. బొడమ్ ఆఫ్ the deck మీకు అప్పటి నుంచి నేను చూపించలే కదా, బొడమ్ ఆఫ్ the deck చూపిస్తున్నా, ఇగో చూడండి. కానీ ఎక్కడికి వెళ్ళినా ఎటు వెళ్ళినా మీ పార్ట్నర్కి మీ పైన అయితే మీరు ఊహించనంత విధంగా విపరీతమైనంత ప్రేమ అయితే ఉంది. లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, అరేంజ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ దయచేసి ఇది ఒక్కటైతే చెప్తున్నా, మీ పార్ట్నర్ మిమ్మల్ని నమ్మిస్తున్నారు, దయచేసి మీకు నమస్కరించి అడుగుతున్నారు. ఈ నమ్మించే వాళ్ళని మాత్రము మీరు ఇట్లనే ఇంకా వదిలేస్తే ఇట్లాంటి వాళ్ళు చీడపురుగులు మస్తు తయారవుతారు. గిసొంటి చీడపురుగులు తయారవుతూ ఉంటే, పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తూ ఉంటే వీళ్ళని బయటకు తీసుకురావడానికి ఇంకా ఎవరు సరిపోరు. దయచేసి నా మాట విని అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా, నేను మీకు రీడింగ్ అవసరం ఉన్నవారు పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఇలాంటి సమస్యకు సొల్యూషన్ నా దగ్గర ఉంది, నేను చెప్తా. మీకు రెమెడీస్ కావాలన్నా నేను ఇస్తా, ఓకేనా? మరి ఎంతవరకు మీ మనసులో ఎవరైనా కోరిక అనుకునే వాళ్ళు ఉంటే అనుకోవచ్చు, ఓకేనా? ఎస్ are no చెప్తా. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ చూసేవారు యూనివర్స్ యొక్క మనసులో ఉన్న కోరిక నెరవేరుతుందా లేదా? Yes or no universe. Yes అండి. మీరు ఎవరేమనుకుంటున్నారో తెలీదు, ఎస్ అయితే వచ్చింది, చూపిస్తా కావాలంటే. ఇగో ఎస్, ఇగో ఎస్ అండి, ఎస్ వచ్చిందండి. మీరేం బాధపడద్దు, ఓకేనా? ఆ శివయ్య ఆశీస్సులతోటి, అమ్మవారి ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అనుకున్న పనులలో విజయం సాధించాలి. మీ అందరూ బాగుండాలి, మీతో మీ స్నేహ పటేల్ బాగుండాలి. Okay, bye.